చైత్రరాయ్ తెలుగు సీరియల్ ప్రియులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేని పేరు. అష్టాచమ్మా సీరియల్ ద్వారా బుల్లితెరపై మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అందం, అభినయంతో ఫ్యామిలీ ప్రేక్షకులను అలరించిన చైత్ర గారు పెళ్లి తర్వాత సీరియల్స్కు మానేశారు. తాజాగా ఇప్పుడు తన అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు. తను మరోసారి తల్లి కాబోతున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఒక వీడియో షేర్ చేశారు. అందులో తన భర్త, కూతురుతో కలిసి మెటర్నిటీ ఫోటోషూట్ జ్ఞాపకాల్ని పంచుకున్నారు. ఈ వీడియోను షేర్ చేస్తూ ప్రెగ్నెన్సీ విషయాన్ని కొంతకాలంగా మేము రహస్యంగానే ఉంచాం. ఇప్పుడు ఆ సీక్రెట్ను మీ అందరితో పంచుకోవాలనిపించింది. నాకు మరో బేబీ రాబోతుంది. నిష్కా శెట్టి అక్కగా ప్రమోషన్ పొందనుంది. కన్నడ పరిశ్రమలో అనేక సీరియల్స్ ద్వారా నటిగా గుర్తింపు తెచ్చుకున్న చైత్ర గారు అత్తారింట్లో, అక్కా చెల్లెళ్ళు, ఒకరికి ఒకరు, that is Mahalakshmi, రాధకు నీవేరా ప్రాణం వంటి సీరియల్స్ సైతం తెలుగులో చైత్ర గారికి మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఇక ఇటీవలే జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా నటించిన దేవర సినిమాలో కీలక పాత్ర పోషించారు.